తెలుగు కథా సౌరభాలకి స్వాగతం, సుస్వాగతం. శ్రోతలకు నమస్కారం. ఈరోజు చదవబోయే కథ అల్లుడికి చెలగాటం మామకి ప్రాణ సంకటం. రచన పఠనం వి శారద. ఇది కస్తూరి విజయం వారి పండుగనాడు కథల సంపుటిలో ప్రచురించడం జరిగింది. ఇక విందామా? ఏమండి, ఈ సంవత్సరం అయినా అల్లుడికి పండక్కి మోటార్ బైక్ కొనాలండి. ఎందుకు? తన దగ్గర చిన్నబండి ఉంది కదా. ఉంటే మాత్రం అత్తారింటి నుంచి పండగ బహుమతిగా తీసుకుంటే అదో గౌరవం. అతనికి గౌరవం అయితే అవ్వచ్చు, కానీ నాకు మాత్రం క్షౌరం. మీరు మరీను 3 సంవత్సరాల నుంచి అతన్ని ఊరిస్తున్నారు రేపు మాపు అంటూ. అలా అనక అడిగిన వెంటనే కొనేసామనుకో, అదైన తర్వాత మళ్ళీ ఇంకోటి అడుగుతాడు. అందుకే అన్నారే పూర్వకాలం, మామగారు బావ అయితే అల్లుడు చేదా అని, ఎంతైనా తోడుతూనే ఉంటాడు. మొన్నటికి మొన్న మన పక్కింటి కామాక్షి వాళ్ళ అల్లుడికి కారు కొనిచ్చిందిట, గొప్పగా చెప్తోంది. అంటే వాళ్ళ అల్లుడు అంత అడుక్కు తినేవాడన్నమాట. ఏ సొంతంగా కొనుక్కోలేడా? అత్తారిచ్చిన దాని మీద ఆధారపడతాడా? సిగ్గు లేకుండా. అయినా అల్లుళ్ళ కంటే కూడా మీ అత్తగారులకి మరీ ఎక్కువైంది. కావడం మోసేవాడికే తెలుస్తుంది దాని బరువని. బరువు మోసేవాళ్ళ మామగారులం, మీరు కాదు. పెద్దదాని తర్వాత ఇంకా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. వాళ్ళకి చదువులు, పెళ్ళిళ్ళు, పురుళ్ళు ఎన్నున్నాయి. గొంతెమ్మ కోరికలు కట్టిపెట్టు అన్నాడు పరంధామయ్య భార్య గిరిజితో. పరంధామయ్యకి ఆదర్శభావాలు ఎక్కువ. ఆ రోజుల్లోనే తన పెళ్లిలో కాని కట్నం తీసుకోలేదు. తను ఎంత ఆదర్శంగా ఉంటాడో వచ్చే అల్లుళ్ళు కూడా అలాగే ఉండాలనుకున్నాడు. కానీ పెద్దల్లుడి తండ్రి కట్నం ఇస్తేనే కానీ తాళి కట్టనివ్వలేదు కొడుకు చేత. వియ్యంకుడు అలకపాన్పు మీద బండి అడిగితే మొదటి పండక్కి ఇస్తానని తప్పించుకున్నాడు పరంధామయ్య. ఇక అక్కడి నుంచి ప్రతి సంవత్సరం పండగ వచ్చిందంటే బండి గురించే చర్చ. పరంధామయ్య ఎలా తప్పించుకుందామా అని ఆలోచిస్తూ ఉంటాడు. పండగ దగ్గరికి వచ్చింది. గిరిజ బాంబు పేల్చింది. మీరు పండక్కి బండి కొనివ్వకపోతే అల్లుడు ఇక్కడే ఉండిపోతాట, నిన్న అమ్మాయి ఫోన్ చేసి చెప్పింది. అబ్బా, ఎంత శుభవార్త చెప్పావే. పోనీలే, నా చేతి కిందకి ఒక మనిషి దొరికినట్టు అయింది. కూరలు తేవాలన్నా కిరాణా సరుకులు తేవాలన్నా అన్నిటికీ ఒక్కడనే వెళ్ళలేకపోతున్నాను. చల్లని మాట చెప్పావే, నీ నోట్లో పంచదార పొయ్యా అన్నాడు పరంధామయ్య. సిగ్గు లేకపోతే సరి, అల్లుణ్ణి ఇంట్లో ఉంచుకుంటారా? అవ్వా, ఎవరైనా వింటే నవ్విపోతారు. ఏదో పండక్కి రావడం, 2 రోజులు ఉండి వెళ్ళడం అదో రివాజు ఆనవాయితీను. చోద్యం కాకపోతే అల్లుణ్ణి ఇల్లరికం తెచ్చుకుంటావా అంది గిరిజ. ఏమే, నేను మీ నాన్న దగ్గర కానీ డబ్బులు తీసుకున్నానా? నువ్వేమో అల్లుడికి దోచిపెట్టమంటావు.
అవునండి, మీరు ఆ రోజు ఆదర్శమని కట్నం తీసుకోలేదు, కానీ మా చెల్లెళ్ళకి మా నాన్న శుభ్రంగా కట్నం ఇచ్చాడు. వాళ్ళ మెళ్ళో బంగారాలు వేసుకుని తిరుగుతున్నారు అంది ముక్కు చీదుతూ. పండగ ముందు రోజుకే కూతురు అల్లుడు వచ్చారు. సకల మర్యాదలు చేసింది. పండగ రోజు ఉదయాన్నే కూతురు అల్లుడి చేతిలో ఆవు పేడతో చేసిన చిన్న చిన్న పిడకలతో దండలు గుచ్చి అవి భోగిమంటల్లో వేయమంది. అది అయిన తర్వాత నలుగుపిండితో తలంటు పోసుకుని వచ్చేసేటప్పటికి వేడివేడి పాయసం, గారెలు, ఇంకేం అల్లుడు సుష్టుగా తిన్నాడు. మధ్యాహ్నం నవరసాల పిండి వంటలతో విందు భోజనం. మామగారు అత్తగారు అల్లుడికి కొసరు కొసరు వడ్డించారు. అల్లుడు మర్యాదలకి పొంగిపోయాడు. అయ్యో, ఇటువంటి వాళ్ళనా 3 ఏళ్ల నుంచి బండని పీడిస్తున్నాను, ఛీ బుద్ధి లేకపోయింది అనుకున్నాడు. సాయంత్రం టీ తాగుతుంటే, మావయ్య గారు మీకు శుభవార్త, ఇక మీరు బండి విషయం మర్చిపోండి, నాకు బండి వద్దు. నేను మిమ్మల్ని పీడించి బండి తీసుకున్నా మీకు ఎప్పుడూ నా మీద సదభిప్రాయం ఉండదు, అందుకని నాకు బండి వద్దు మావయ్య అన్నాడు. పరంధామయ్య మొహం 1000 ట్యూబ్లైట్లలా వెలిగిపోయింది. భేష్, ఇప్పుడు పరంధామయ్య అల్లుడు అనిపించుకున్నావు అన్నాడు సంతోషంగా. ఎప్పుడైతే బండి వద్దన్నాడో ఇకిల మిగిలినవి పెద్ద లెక్కలోకి రావనుకుని, చెప్పు బాబు, నీ కోరిక ఏమిటి? ఏం లేదు మావయ్య, రేపు పెద్ద పండగ కదా, అందుకుని మీరు పతంగులు ఎగరెయ్యాలి అన్నాడు. దాంతో పరంధామయ్య గుండెల్లో బాంబు పేలింది. మొహం వెలవెలబోయింది. అయినా తమ్మాయించుకుని, అదేమిటి అల్లుడు, నువ్వే ఎగరయ్యాలి కానీ పెద్దవాణ్ణి నేనే ఎగరేస్తాను? లేదు మావయ్య, సరదాగా ఎగరేయడానికి వయసుతో నిమిత్తం ఏముంది, రేపు బజార్కి వెళ్ళి కొనుక్కుందాం అన్నాడు. పరంధామయ్యకి ఆ రాత్రి నిద్ర పడితే ఒట్టు. భార్య గిరిజతో, ఇదేమిటే నన్ను ఎగరేయమంటాడు, బండొద్దన్న సంతోషం లేకుండా పోయింది అన్నాడు. మీరు మరీను ఆ మాత్రం గాలిపటం ఎగరేయడం రాదా? ఎవరైనా వింటే నవ్విపోతారు. నీ మాట మరీ బాగుంది, వెనకటికి ఎవరో అన్నట్ట 6 అడుగులు ఉన్నావు తేలు మంత్రం రాదా అని. నేను చిన్నప్పుడు చాలా సన్నగా ఉండేవాణ్ణి. ఒకసారి గాలిపటం ఎగరేస్తుంటే పెద్ద గాలి వచ్చి గాలితో పాటు ఆ పటంతో పాటు నేను ఎగిరి పైనుంచి కింద పడ్డాను. అప్పటి నుంచి నాకు భయం. అయినా నేను ఎప్పుడైనా ఎగరేయడం నువ్వు చూసావే అన్నాడు ఒకంత కోపంగా. సర్లేండి, ఏదో ఆలోచిద్దాం, ఇహ పడుకోండి. మర్నాడు గిరిజ, అల్లుడు గారు భోజనాలు అయిన తర్వాత సరదాగా అందరూ సినిమాకి వెళ్ళండి అంది.
వద్దు అత్తయ్య గారు, పండగ పూట సినిమా ఏమిటి, సాయంత్రం మామయ్య గారు పతంగులు ఎగరేస్తారు కదా అన్నాడు అల్లుడు. అయినా ఆయన పెద్ద ఆయన ఎగరేయడం ఏమిటి, నువ్వే ఎగరేయాలి కానీ ఏవే అమ్మాయి నువ్వు చెప్పు అంది కూతురు వంక చూస్తూ తనకు సపోర్ట్ ఇస్తుందని. అయినా ఏం గొంతెమ్మ కోరికలు కోరారు, పతంగులే కదా ఎగరేయమంట అంది కూతురు తన భర్తకి ఎగరేయడం రాదు అని చెప్పలేక. మధ్యాహ్నం పరంధామయ్య బజార్కి వెళ్ళి వచ్చేటప్పుడు చేతికి కట్టుతో వచ్చాడు. అది చూసి ఇంటిల్లిపాది కంగారు పడ్డారు. ఇదేమిటండి, ఎలా పడ్డారు, ఈ కట్టేమిటి అంటూ ఆందోళన పడింది గిరిజ. సైకిల్ మీద వస్తుంటే ఎవరో పిల్లాడు బండితో గుద్దాడు, కింద పడ్డాను. చెయ్యి మీద బరువు పడ్డంతో చెయ్యి నరం దెబ్బతిందిట. డాక్టర్ దగ్గరికి వెళ్తే కట్టు కట్టాడు. నెల రోజులు కట్టు ఇప్పకూడదట అన్నాడు బాధగా పరంధామయ్య. గిరిజ అన్నం కలిపి తినిపించింది. తనకిష్టమైన పదార్థాలున్నా స్వంతంగా చేతితో తినలేకపోవడంతో కడుపు నిండా తిన్నట్టు లేదు. అసంతృప్తిగా లేచాడు భోజనం నుంచి పరంధామయ్య. ఇక పతంగుల కాన్సెప్ట్ లేకపోవడంతో అల్లుడు పిల్లలు కలిపి సినిమాకి వెళ్ళిపోయారు. అల్లుడు కూతురు ఒక వారం ఉండి వెళ్ళిపోయారు. ఈ వారం రోజులు చేతికట్టుతో పరంధామయ్య ఎంతో బాధపడ్డాడు. వాళ్ళ ఊరు వెళ్ళిపోయిన తర్వాత అమ్మయ్య అనుకుని చేతికట్టు ఇప్పకపోతే చెయ్యి విపరీతమైన నొప్పి వచ్చింది. అదేమిటి, డాక్టర్ నెల రోజులు కట్టుతో ఉండాలన్నాడు అని చెప్పారు కదా అంది గిరిజ. నీ మొహంలా ఉందే, నాకు రాదు మొర్రు అంటే వినకుండా నన్ను పతంగులు ఎగరేయమంటే నేనేం చేస్తాను, అందుకే ఇలా చేతికి కట్టేయించాను అన్నాడు పరంధామయ్య. అయ్యో, లేని దెబ్బగా కట్టేయించుకుని ఎంత అవస్థపడ్డారు, పండగ పూట కడుపు నిండా తిండి లేకుండా అర్ధాకలితో లేచారు అంది బాధగా. చెయ్యంతా వాచిపోయి విపరీతమైన నొప్పి వచ్చింది. ఆ బాధ భరించలేక ఆ సాయంత్రం వాచిపోయిన చెయ్యి గురించి నొప్పి గురించి డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ చేత చివాట్లు తిని ఆయింట్మెంటు ట్యాబ్లెట్లు తెచ్చుకుని వచ్చాడు. వారం రోజుల పాటు చెయ్యి కదలిక లేకపోవడంతో రక్త ప్రసరణ జరగక చాలా నొప్పితో ఇబ్బంది పడుతున్నాడు పరంధామయ్య. ఈ విధంగా అల్లుడి కోరిక మావకి పెద్ద సమస్యగా మారింది.
ఈ కథ మీకు నచ్చినట్లయితే like, share, subscribe to our channel Telugu Katha Saurabhalu.